మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేయుచు ఉన్నాను. ప్రియులారా, దేవుని మహాకృపలో మనమందరము మరొక నూతనమైనటువంటి వారములో ఆదివారము వాక్య ధ్యానాన్ని జరుపుకోవడానికి ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి దేవునికి నేను స్తుతులు చెల్లించుచు ఉన్నాను. ప్రియ విశ్వాసులారా, ఎలా ఉన్నారు? అందరూ క్షేమంగా ఉన్నారు కదా? ప్రభు మహాకృప ఎంత ఉన్నతంగా ఉంటుంది అని మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ఆయన వాక్యము శబ్దం మన హృదయములో విశ్వాసాన్ని కలిగింపజేస్తుంది. అటువంటి ఉన్నతమైన ఈ విశ్వాస వాక్యము మన జీవితంలో ఎప్పుడూ పదిలంగా ఉంచుకోవాలి. ఈ ఆదివారము త్రిత్వం తర్వాత మూడవ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు యెషయా గ్రంథం పన్నెండవ అధ్యాయం ఒకటి నుండి ఆరు, అపోస్తుల కార్యాల గ్రంథం మూడవ అధ్యాయం ఒకటి నుండి పదహారు, లూకా సువార్త పదిహేనవ అధ్యాయం పదకొండు నుండి ముప్పై రెండు. ఈ వచ్చిన భాగములు మనం ఆలోచన చేస్తా ఉన్నప్పుడు నాలో అనేకమైన తలంపులు మొదలవుతూ వచ్చాయి. అయితే నన్ను బాగా ఆకర్షించినటువంటి ఒక వాక్య భాగము సంఘటన అపోస్తుల కార్యాల గ్రంథం మూడవ అధ్యాయములో భిక్షాటన చేస్తూ ఉన్నటువంటి ఒక యాచకుని సంఘటన నన్ను చాలా ఆలోచింపజేసింది. ఈ సంఘటన మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ఈ భిక్షాటన చేసేటువంటి వ్యక్తి పుట్టినది మొదలుకొని కుంటివాడిగా ఉన్నాడు, అంగవైకల్యంతో ఉన్నాడు. ఈయన ఆ సందర్భాన్ని పురస్కరించుకుని అపోస్తులు పలికిన అద్భుతమైనటువంటి మాట నేటి పాఠ్యం, నేటి ధ్యాన అంశం. అపోస్తుల కార్యగ్రంథము మూడవ అధ్యాయము మనం చదివినట్లయితే పదిహేనవ వచనం, మీరు జీవాధిపతిని చంపితిరి గాని దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెను. అందుకు అంటే కింద ఫుట్ నోట్లో ఆయనకు మేము సాక్షులము. ఇది నేటి ధ్యాన అంశము. ఆయనకు మేము సాక్షులము. ప్రియులరా, అపోస్తుల కార్యాల గ్రంథము మూడవ అధ్యాయము పదిహేనవ వచనములో అపోస్తులు పలుకుతున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి మాట మనలను ఎంతగానో ఆలోచింప చెయ్యాలి. అందుకు మేము సాక్షులము. Whereof we are witnesses అనే మాట నన్ను చాలా ఆకర్షించింది. ఎందుకునంటే దీని యొక్క అర్థము లోతులోనికి మనం వెళ్ళాలంటే చాలా సమయం అవుతుంది, కానీ క్లుప్తంగా కొన్ని తలంపులు మీ మధ్యలో నేను ఉంచాలని ఇష్టపడతా ఉన్నాను. సాక్ష్యము అనేది మనం చెప్పాలంటే విట్నెస్ చెప్పటానికి చాలా ధైర్యం కావాలి ప్రియులరా. ఒక మనిషి విట్నెస్ చెప్పాలి అని అంటే అతని యొక్క మనో నిబ్బరము చాలా గొప్పగా ఉండాలి. మనం కూడా లోకంలో గమనిస్తూ ఉంటాం, ఆ గమనింపు మనం చూస్తూ ఉన్నప్పుడు వారు ఇచ్చే విట్నెసెస్ని బట్టే న్యాయాధిపతి జడ్జి గారు తీర్పిస్తారు. విట్నెస్ అనేది ఎంత మంచి, ఎంత కరెక్ట్గా ఉండాలంటే దానికి చెబుతున్నటువంటి మాట, ఒకవేళ నువ్వు ఫాల్స్ విట్నెస్ కనుక, అబద్ధ సాక్ష్యం కనుక నువ్వు చెబితే దానికి చాలా పెద్ద శిక్ష కూడా మనము ఐపీసీలో మనం చూడగలుగుతూ ఉంటాం. ఫాల్స్ ఎవిడెన్స్లు పెట్టడం కానీ, ఫాల్స్ విట్నెస్ చెప్తే దానికి ఉన్నటువంటి శిక్షలను మనిషి ఎంతో భయానకమైనటువంటి తీర్పు పొందుకుని దానికి తగిన పరిణామస్థానాన్ని కూడా అనుభవించాల్సినటువంటి విషయము మనము ఈ యొక్క విషయాల్లో మనం చూస్తూ ఉంటాం. కాబట్టి సాక్ష్యము అనేది, అబద్ధ సాక్ష్యము చెప్పకూడదని దేవుడిచ్చిన పది ఆజ్ఞల్లో కూడా మనం చూస్తాం. అబద్ధ సాక్ష్యం చెప్పడం ద్వారా, అంటే ద్వితీయోపదేశకాండం ఐదు ఇరవైలో అబద్ధ సాక్ష్యం పలకూడదని, ద్వితీయోపదేశకాండం పంతొమ్మిది పదహారులో అన్యాయపు సాక్ష్యము అనేది చేయకూడదని చాలా స్పష్టంగా ఈ యొక్క అబద్ధ సాక్ష్యం గురించి, అన్యాయపు సాక్ష్యం గురించి, మనస్సాక్షి లేని వారి గురించి, సాక్ష్య జీవితంలో సాక్ష్యము అనే దాని గురించి మనం ఆలోచన చేస్తే ఎన్నో విధాల పరిణామాలు మనం దీని చుట్టూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరత ఏర్పడుతూ ఉంటుంది. ప్రియులరా, మేము సాక్షులము, we are witnesses. ఇది ఎంత ధైర్యంతో కూడిన మాట అండి. ఒక వ్యక్తి సాక్ష్యం చెప్పడానికి ఇదే పేతురు అంటాడు, ఆ యేసయ్య నాకు తెలియదు అని బొంకాడండి. ఇదే పేతురు. అదే పేతురు మరలా చెప్తున్నాడు, ఎస్ we are witness. ఎంత గొప్ప ధైర్యాన్ని కలిగి ఉన్నాడు ఇక్కడ మనం ఆలోచన చేయాలి. అంతేకాదు, దేవుని గురించి సాక్ష్యం చెప్పడానికి తండ్రి కూడా మత్తయి సువార్త నాలుగో అధ్యాయము మనం మూడో అధ్యాయం పదిహేడవ వచనంలో బాప్తీసం తీసుకున్న వెంటనే ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని తండ్రి కుమారుని గురించి సాక్ష్యం చెప్పాడనే విషయాన్ని యోహాను తన యొక్క పత్రిక మొదటి పత్రికలో ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఆయన చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాడు. అదే రీతిగా యేసుతో ఉండిన జనులు కూడా సాక్ష్యం పలికారు ఆనాటి దినాల్లో. యోహాను సువార్త పన్నెండు పదిహేడులో యేసుతో ఉండిన జనులు సాక్ష్యం పలికినట్లుగా చూస్తా ఉన్నాం. పది ఇరవై ఆ అధ్యాయంలో ఇరవై ఐదో వచనము ఆ వచన భాగాల్లో క్రియలు నన్ను గూర్చి సాక్ష్యం పలుకుతుంది అని చెప్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు కూడా యేసుని గురించి సాక్ష్యం పలుకుతున్నారు. హెబ్రీ పది పదిహేనులో పరిశుద్ధాత్ముడు సాక్ష్యం ఇచ్చుచున్న విషయాన్ని కూడా మనం చూడొచ్చు ప్రియులారా. ఈ విధంగా యేసుక్రీస్తు వారి యొక్క సాక్ష్యాన్ని పలకటానికి ధైర్యము, సిగ్గుపడనటువంటి తత్వము. తిమోతికి రాసిన రెండో పత్రిక ఒకటి ఎనిమిది దైవ సాక్ష్యం గురించి సిగ్గుపడవద్దు అని ఆత్మీయ కుమారుడికి పౌలు చెప్పిన రీతిగా మనం సాక్ష్యము చెప్పే వారంగా, దేవుని కొరకు నిలబడే వారంగా మనం ఉండాలని చాలా స్పష్టంగా మీకు ఈరోజు నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను ప్రియులారా. మన జీవితంలో ఆత్మీయ అభివృద్ధి కలగాలి అని అంటే మనము లైవ్ విట్నెసెస్గా ఉండాలి.
అందుకు మేము సాక్షులము. Yes, we are witnesses for Christ. దేవునికి, నా దేవునికి క్రీస్తుకు నేను సాక్షిని అని నువ్వు చెప్పగలిగే స్థాయిలోనికి నువ్వు ఆనాడు ఏ విధంగా అపొస్తలులు చెప్పగలిగారో నీవు చెప్పాలి. ప్రియ విశ్వాసి, అలాంటి గొప్ప ఉన్నతమైన సాక్ష్య జీవితము, సాక్ష్యం ప్రకటించు జీవితము, ఈ రెండు చాలా ప్రాముఖ్యం. సాక్ష్య జీవితము అంటే నీవు వ్యక్తిగతంగా నీ జీవితంలో సాక్ష్యం కలిగి ఉండాలి. ఆ సాక్ష్యం కలిగి ఉన్న నీవు ఇతరులకు సాక్ష్యాన్ని ప్రకటించగలగాలి. అది చాలా ఉన్నతమైనటువంటి స్థాయి అనే విషయాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. అలాంటి సాక్ష్య జీవితము, దేవునికి మేము సాక్షులమని చెప్పగలిగే ధైర్యము, సిగ్గుపడనక్కర్లేని పనివానిగా ఉండేటువంటి తత్వము, yes I am Christ warrior అని మనం చెప్పగలగాలి అని అంటే ప్రియులారా ఎంతో ధైర్యం కావాలండి. ఈరోజు బయట సొసైటీలో మనం చూస్తూ ఉన్నాం, అనేక మంది ఏ నువ్వు యేసు ప్రభువుని నమ్ముకుంటున్నావా, అయితే నీకు ఇది లేదు, నీకు అది రాదు, లేకపోతే నీ పరిస్థితి ఎలా ఉంటుంది, ఇదిగో క్రీస్తు నామాన్ని వదిలిపెట్టు అని అనేక మంది అనేక ప్రలోభాలు పెడుతున్నప్పటికీ అనేక మంది వాటిని వదులుకోవడానికైనా సిద్ధమవుతున్నారు, కానీ క్రీస్తు నామాన్ని వదలట్లేదు. మరి నీవు ఎలా ఉన్నావు? What is your witness for Christ? నువ్వు ఏ దేవుణ్ణి అయితే ఆరాధిస్తున్నావో ఆ దేవుని గురించి నీకున్న సాక్ష్యం ఏంటి? అసలు నువ్వు సాక్ష్యం కలిగి ఉన్నావా? కలిగి ఉంటే ఆ సాక్ష్యాన్ని నువ్వు కాపాడుకుంటూ దేవుని కొరకు ప్రకటించగలుగుతున్నావా? సాక్ష్య జీవితం కలిగి ఉండడమే కాదు, ఆ సాక్ష్య జీవితాన్ని, సాక్ష్యార్థమైన జీవితాన్ని ఇతరులకు ప్రకటించే ఒక గొప్ప సైన్యముగా నువ్వు ఉండాలని దేవుని వాక్యం మనలను పురిగొలుపుతూ ఉందండి, పురిగొలుపుతుంది. ఈరోజు ప్రతి ఒక్కరు ఒక్కసారి ఆలోచన చేయండి, మన జీవితంలో ఎంతవరకు దేవునికి స్థానం ఇస్తూ ఉన్నాం? ప్రియులరా, ఇలాంటి ఉన్నత భావజాలం మనం కలిగి క్రీస్తు కొరకు ధైర్యంగా మాట్లాడగలిగే వారు కావాలి ఈరోజు. స్వామి వివేకానంద క్రీస్తుని గురించి ఏం చెప్పగలిగాడని అంటే, ఇదిగో క్రీస్తు బ్రతికిన కాలంలో నేను కూడా బ్రతుకున్నట్లయితే ఖచ్చితంగా నేను క్రీస్తు యొక్క పాదాలను నా రక్తంతో కడుగుతాను అని చెప్తా ఉన్నాడు. మరి మనము జాతిపితగా పిలిచేటువంటి ఆ మహాత్మా గాంధీ ఏమంటున్నాడు అని మనం ఆలోచన చేస్తే, ఆయన ఉత్తమమైన గురువు, యేసు ప్రభువు వారు ఉత్తమమైన గురువు అని ఆయన చెప్పడం చూస్తూ ఉన్నాం. ఇంకా అనేక మంది క్రీస్తుని గురించి సాక్ష్యం పలుకుతూ ఉన్నారు, చెబుతూ ఉన్నారు. ఒక క్రైస్తవుడిగా పుట్టి క్రీస్తుని అంగీకరించి బాప్తీసం తీసుకుని ప్రభు ఆరాధనలో పాల్గొంటూ నీవు మరి క్రీస్తుని గురించి ఏం చెప్తున్నావు ఏం చెప్తున్నావు అనే విషయాన్ని ఈరోజు వాక్యము మనలను బాగా చాలా బలంగా ప్రకటిస్తుంది, బలముగా మనలను ప్రేరేపిస్తుంది ప్రేరేపిస్తుంది. ప్రియులారా, నీవు ఏ విధంగా దేవుని గురించి ఆలోచన చేస్తూ ఉన్నావు ఆలోచన చేస్తూ ఉన్నావు? ఒకసారి వాక్యము ద్వారా మన లోతులకు వెళ్ళినట్లయితే మనము మనము ఖచ్చితంగా దేవునిలో మనము బలముగా ఉండాలి అని అంటే, మన జీవితాలు ఆశీర్వదింపబడాలంటే మనము ఎలాగునా మనల్ని మనం కట్టుకోవాలి. ఈ మూడు విషయాలు నేను క్లుప్తంగా మీకు నేను జ్ఞాపకం చేస్తాను. మొదటిగా, క్రీస్తుకు సాక్షులుగా మనమందరం ఉండాలి. సాక్ష్య జీవితం, మేము సాక్షులమని పేతురు యోహానులు చెప్పినట్లుగా మనము చెప్పి దేవుని కొరకు నిలబడాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన జీవితంలో రిపెంటెన్స్ ఉండాలి, పశ్చాత్తాపం కలిగి ఉండాలి. అలాంటి పశ్చాత్తాప జీవితము ఎవరిలో అయితే ఉంటుందో, దేవునికి దూరంగా నేను జీవిస్తున్నాను, దేవుణ్ణి కలిగి జీవించాలి అనేటువంటి రిపెంటెన్స్ ఎవరిలో అయితే కలిగి ఉంటుందో అలాంటి వారు మాత్రమే అలాంటి వారు మాత్రమే తమ జీవితంలో దేవుణ్ణి సాక్షిగా దేవునికి సాక్షిగా జీవించగలుగుతారు. లూకా సువార్త పదిహేను అధ్యాయం పదకొండు నుండి ముప్పై రెండు వచనాల్లో తప్పిపోయిన కుమారుని గురించి మనం చూస్తాం. ఆయన అంటాడు, తన మనసులో ప్రభువుతో మాట్లాడుతున్నాడు, పశ్చాత్తాపడుతున్నాడు. అయ్యో, నేను చేసినంత తప్పు, దేవునికి వ్యతిరేకంగా వెళ్ళిపోయాను, నా తండ్రికి వ్యతిరేకంగా వెళ్ళాను అని పశ్చాత్తాపడి మనసులో అనుకున్నాడంట. నేను లేచి నా తండ్రి వద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపం చేస్తేనే, ఇక నీ కుమారుడిగా అని అనిపించుకుటకు, నీ కుమారుడునని అనిపించుకునుటకు నేను యోగ్యుని కాను. చూసారా ప్రియులారా, అలా అనుకున్నాడు, వెళ్ళాడు. కానీ తండ్రి అయితే తండ్రితో కూడా ఒప్పుకున్నాడు, అనుకోవడమే కాదు ఒప్పుకున్నాడు. వెంటనే ప్రభు చెప్తున్న మాట, తండ్రి చెప్తున్న మాట, నీవు అలా కాదు, నా దాసులను నా కుమారుడిగానే నువ్వు ఉంటావని మాట కాదు, కానీ క్రియలలో స్వీకరించి అతనికి ప్రశస్త వస్త్రము ధరింపజేసి పాదములకు చెప్పులు తొడిగించి అతని కొరకు విందు చేసినటువంటి విధానాన్ని మనం చూస్తే ఒక ఉంగరాన్ని కూడా ధరింపజేస్తాడు. అంటే నీలో ఎప్పుడైతే పశ్చాత్తాపం కలిగి తిరిగి తండ్రి వద్దకు రాగలుగుతావో, తండ్రి గొప్పతనాన్ని నువ్వు గుర్తించగలుగుతావో, దేవునికి వ్యతిరేకంగా నేను పనిచేస్తున్నాను, ఆలోచిస్తున్నానని నువ్వు గుర్తించి తండ్రి దగ్గరికి నువ్వు ఎప్పుడైతే వస్తావో తండ్రి నిన్ను స్వీకరిస్తాడు. అప్పుడు చెప్పిన సాక్ష్యము అద్భుతమైన సాక్ష్యము, ఈ నా కుమారుడు చనిపోయి బ్రతికెను. తండ్రి యొక్క సాక్ష్యం చూడండి, ఈ నా కుమారుడు చనిపోయి బ్రతికెను. అలాంటి సాక్ష్యార్థమైనటువంటి జీవితము మనం కలిగి జీవించాలంటే అక్కడ ఉన్న వారందరిలో దేవుని నామం మహిమపరచబడటానికి, తండ్రి కుమారుణ్ణి మెచ్చుకోవడానికి, తన కుమారుడిగా మరలా తిరిగి ప్రతిష్ఠించటానికి, ఆ గొప్ప సాక్ష్యము పలకటానికి కుమారుని యొక్క పశ్చాత్తాపాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఈరోజు నీవు నేను పశ్చాత్తాపడి తండ్రి దగ్గర వస్తే ప్రభు మనలను ఒక సాక్ష్యముగా నిలబెడతాడు. నీవు ఒక సాక్ష్యముగా ఉంటావు. అలా సాక్ష్యముగా ఉండాలని అంటే, ప్రభు కొరకు సాక్షిగా నువ్వు జీవించాలంటే ముందు మనం సాక్ష్యం కలిగి ఉండాలి కదా. దానికే మన జీవితంలో పశ్చాత్తాపము, దేవుని దగ్గరికి రావటము మనం ప్రాముఖ్యంగా చేయాలి. రెండవదిగా, పశ్చాత్తాపం పొంది నీ తండ్రి వద్దకు వచ్చిన నీవు నీ జీవితంలో దేవుడు చేసిన మేలులను మర్చిపోకుండా కృతజ్ఞతా జీవితం కలిగి జీవించాలి. అదే కుంటివాడు చేశాడు. పుట్టి కుంటివాడు ఎప్పుడు దేవాలయం బయట ఉన్నాడు, భిక్షాటన చేస్తా ఉన్నాడు. ఆ రోజు పేతురు యోహానులు వచ్చారు. వాళ్ళ దగ్గర ఏదో దొరుకుతుందని అనుకున్నాడు. కానీ వారు కాళ్ళు ఇచ్చేసరికి అతడు గంతులు వేసుకుంటూ తన వ్యాపకంలో తను లేడండి. అతడు చేసినటువంటి గొప్ప కార్యం ఏంటి తెలుసా? మూడో అధ్యాయంలో మీరు చూస్తే అతడు గంతులు వేయచ్చు, వాడు దిగ్గును లేచి నిలిచిను నడుచుచు గంతులు వేయచ్చు దేవుణ్ణి స్తుతించుచు వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళెను. వారితో కూడా మూడు ఎనిమిది అపొస్తల కార్యాల కన్నా మూడు, వారితో కూడా దేవాలయం. ఈరోజు చాలా మంది దైవ సేవకుల ద్వారా స్వస్థతలు పొందుకుంటారు. దేవుని నామం ద్వారా ప్రార్థించడం ద్వారా స్వస్థతలు పొందుకోవచ్చు. ఏదో రకంగా క్రీస్తు నామములో మీరు స్వస్థత పొందుకున్నప్పుడు ఆ దేవాలయంలోనికి నువ్వు ఏ మందిరముకైతే వెళ్తున్నావో ఆ మందిరములోనికి వెళ్ళి దేవుణ్ణి స్తుతించటం మనం మర్చిపోతాము మర్చిపోతాం. రేవు దాటిన తర్వాత తెప్పను తగలేసేటటువంటి విధానములో మన ఇశ్రాయేలీలు ఉన్నారు. అలాగున అనేకులు ఉండడాన్ని బట్టే సాక్ష్య జీవితము కోల్పోతూ ఉన్నారు ప్రియులారా. సాక్షులుగా వారు జీవించలేకపోతా ఉన్నారు. కృతజ్ఞత కలిగి ఉండాలి. అందుకే యెషయా గ్రంథంలో చెరలోనికి వారు వెళ్ళడానికి ముందు యెషయా ప్రవక్త చెప్తా ఉన్నటువంటి మాట, ఆ దినమున, ఏ దినమైతే మీ కొరకు దేవుడు నియమించాడో ఆ దినమున మీరు ఎలాగంటారు, మీరు ఎలాగంటారు, యెహోవాను స్తుతించుడి. పన్నెండో అధ్యాయము మొదటి నుంచి ఆరు వచనాల్లో కూడా స్తుతి గురించే మాట్లాడుతున్నాడు. మొదటి అధ్యాయం మొదటి వచనము మూడో లైన్లో అంటాడు, నిన్ను స్తుతించుచున్నాను, నీవు నన్ను ఆదరించి ఉన్నావు. మూడో వచనములో నాలుగో వచనములో అంటాడు, యెహోవాను స్తుతించుడి, ఆయన నామమును ప్రకటించుడి. ప్రకటించడం అంటే ఏంటి? ఆయన చేసిన కార్యములను గురించి వెల్లడపరచండి. ఆయన క్రియలను జనములలో ఆయన క్రియలను ప్రచురము చేయుడి. అంటే సాక్ష్యం చెప్పమనే, ప్రచురము చేయటము ఆయన క్రియలు, నీ జీవితంలో దేవుడు చేసిన క్రియలు, దేవుడు నాకు ఇలా చేశాడు అని. అంతే ఆ యొక్క కుంటివాడు గంతులు వేయచ్చు, నడుచుచు అతడు వెళ్ళి ఎంత అద్భుతంగా దేవుణ్ణి స్తుతించగలిగాడు, దేవునికి సాక్షిగా అతడు జీవించగలిగాడు అనే విషయాన్ని మనం చూస్తా ఉన్నాము చూస్తా ఉన్నాం ప్రియులారా. అతడు సాక్ష్యం పలికాడండి దేవుని కొరకు.
ఈరోజు అలాంటి సాక్షి జీవితము కలిగి ఉండడానికి కృతజ్ఞతా భావం మనం కలిగి ఉండాలి. దేవుణ్ణి స్తుతించి దేవునికి కృతజ్ఞత కలిగి మనం జీవించినప్పుడు ప్రభు సాక్షిగా ఉండగలుగుతావు. మూడవదిగా చివరిగా పరిశుద్ధాత్మను పొందుకోవాలి. Without Holy Spirit we cannot do anything. దేవుని యొక్క పరిశుద్ధమైన ఆత్మ లేకుండా నువ్వు ఏమీను కూడా చేయలేవు ప్రియులారా. అందుకే దేవుడే స్వయంగా చెప్పిన మాట అపొస్తలుల కార్యాల గ్రంథము మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనంలో మనం చూస్తే, ఆయనను పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములందటను భూదిగంతముల వరకు నాకు సాక్షులయ్యుందురు. దేవునికి సాక్షులుగా ఉండాలి అని అంటే ఎవరైతే ప్రభువుకు సాక్షిగా ఉండాలని ఆశపడుతున్నారో అట్టివారు ఖచ్చితమైన పశ్చాత్తాపం కలిగి దేవుని యొద్దకు రావాలి. వచ్చిన వారు దేవుణ్ణి స్తుతిస్తూ కృతజ్ఞతా భావంతో జీవించాలి. అంత మాత్రమే కాదు, పరిశుద్ధాత్మను పొందుకోవాలి. అందుకే ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో ఒక భక్తుడు ఈ విధంగా వ్రాస్తా ఉన్నాడు, పరిశుద్ధాత్మ లేనిదే జీవము లేని బ్రతుకు, దురుద్దేశులను గొప్ప అద్భుతమైనటువంటి ఆశీర్వాదము కోల్పోయేటువంటి బతుకు అని చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ లేనిది ప్రభువుని ఎరుగుట ఎరుగుటే కాదు అని చెప్తా ఉన్నాడు. అది రక్షణ కొరకు మరణం పొందిన ప్రభుని కరుణాధికము, దానిని మనం కలిగిన వారంగా ఉండాలి. అలాంటి ఆశీర్వాదం పొందుకోవాలంటే పరిశుద్ధాత్మను ఖచ్చితంగా నువ్వు పొందుకోవాలని బేతాళ జాన్ గారు పాడినటువంటి అద్భుతమైన రచించిన కీర్తన రెండు వందల నలభై మూడవ కీర్తన, పరిశుద్ధాత్మను గోరుము, జీవము జీవమా యేసు ప్రభుని పేరట వేడుము అనేటువంటి కీర్తనలో స్పష్టంగా ప్రభు చెప్తా ఉన్నాడు. ప్రియులారా, ఈరోజు పరిశుద్ధాత్మను గురించి చాలా మంది అవహేళన చేస్తూ ఉంటారు. చాలా మంది దాని మీద ఏమాత్రము లక్ష్యం పెట్టరు. కానీ పరిశుద్ధాత్మను గురించి ఆలోచించు. దేవునే చెప్తున్న మాట, నేను వెళ్ళి ఆత్మను పంపుతాను. ఆ ఆత్మ కాలంలో ఇప్పుడు మనం ఉన్నాం. ఆత్మను పొందుకుంటే దేవుని యొక్క సన్నిధిలో ఈ మూడు పశ్చాత్తాపం కలిగి స్తుతి చేస్తూ కృతజ్ఞతా జీవితాన్ని జీవించి పరిశుద్ధాత్మతో మన జీవితాన్ని ముందు కొనసాగిస్తే సాక్ష్య జీవితం కలిగి ఉంటాం. అది అనేకులకు ప్రకటించుటకు వీలు కలుగుతుంది. అలాగే యేసుని గురించి సాక్ష్యమిచ్చే ప్రయత్నములో నీకు ఎన్ని ఇడ్డంపు అడ్డంకులు వచ్చినా, ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు నీకు కలిగినా వాటన్నిటిని నువ్వు ఎదుర్కోగలిగితే, వాటి కొరకు హతసాక్షి అయినా కూడా వాటి కొరకు నువ్వు వెనుదిరగక ముందుకు వెళ్ళగలిగితే ప్రభు అంటున్నాడు, విమర్శ చేయుటకు అధికారం ఇస్తానంటున్నాడు. ఇది గ్రేటెస్ట్ బ్లెస్సింగ్ అండి. ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయము నాలుగో వచనాన్ని గనక మనం చదివినప్పుడు ప్రభు అంటున్న, అంతట సింహాసనములు చూచి తిని వాటి మీద ఆసీనులై ఉండు వారికి విమర్శ చేయుటకు అధికారం ఇయ్యబడెను. ఎవరు వీళ్ళందరూ అని అంటే అనేకమైనటువంటి విషయాలను జ్ఞాపకం చేస్తూ యేసు విషయమై తామిచ్చిన సాక్ష్యము నిమిత్తము, దేవుని వాక్యము నిమిత్తము శిరచ్ఛేదనము చేయబడిన వారి ఆత్మలను చూచి తిని. చూసారా, వీరందరూ వెయ్యేండ్ల పరిపాలన చేస్తారు. విమర్శ చేసే అధికారము దేవుడిస్తాడు. అలాంటి ఉన్నతమైన ఆశీర్వాదం పొందుకోవాలంటే సాక్ష్యము కలిగి సాక్ష్యాన్ని ప్రకటించాలి. అందుకే పేతురు, భయపడినటువంటి పేతురు తిరిగి అంటున్నాడు ఈరోజు అద్భుతమైనటువంటి బోల్డ్ స్టేట్మెంట్, మేము సాక్షులము. నువ్వు చెప్పగలవా, నేను సాక్ష్యము దేవుని కొరకు నిలబడతాను, నేను సాక్షిని దేవుని కొరకని? అలా చెప్పాలంటే నువ్వు సాక్ష్య జీవితం కలిగి ఉండాలి. దాని కొరకు పశ్చాత్తాపంతో దేవుని యొద్దకు తిరిగిరా, దేవుణ్ణి స్తుతిస్తూ కృతజ్ఞతాభావంతో జీవించు. మూడవదిగా ప్రాముఖ్యంగా పరిశుద్ధాత్మను కలిగి ముందుకు వెళ్ళు. ప్రభు సాక్షిగా నిలబడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు సాక్షులుగా జీవించే ధన్యత, ధైర్యము, అలాంటి ఉన్నత స్థాయి మాకు అనుగ్రహించండి. నీ బిడ్డలను దీవించండి. యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.